నమస్కారం సార్.
నమస్కారం మాస్టారు. మనవడు ఉద్యోగం కోసం తమరు రావటం ఏం బాగాలేదు. ఉద్యోగం ఎవరికి కావాలో ఆ క్యాండిడేట్ రావాలి.
ఉద్యోగం నాకేనండి.
మీకా? అయినా రిటైర్ అయ్యాక హాయిగా కృష్ణారామ అనుకోక ఈ వయసులో మీకు ఉద్యోగం ఎందుకని బాబాయ్ గారు?
నాకింతవరకు ఉద్యోగం రాలేదు. నేను ఇంతవరకు 9998 ఇంటర్వ్యూలకు వెళ్ళాను, ఉద్యోగం రాలేదు.
మరి ఇంకే, మరో రెండు పూర్తి చేసేయండి. 10,000 పూర్తి అయ్యాక ఏకంగా గిన్నీస్ బుక్ లోకి ఎక్కేయచ్చు. వెళ్ళండి బాబాయ్ గారు. ఒరే ఆశయ,
అయ్యా.
ఏమిటా ఇది?
ఏంటి సార్?
అంతా ఏజ్ రూహంకి వచ్చినట్లు 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు వస్తున్నారు. కుర్రోళ్ళని అమ్మాయిని అట్నుంచి పంపించేస్తున్నావా?
ఎంత మాట సార్, మనకు మామూలుతో తప్ప మనుషులతో సంబంధం లేదండి. ఇప్పుడు ఫిగర్ను పంపిస్తాను చూడండి. ఆ నెక్స్ట్.
రే ఆశయ, ముసలి వాళ్ళని పంపించదంటే పసిపిల్లల్ని పంపిస్తావా?
కాదు సార్, కాదు సార్, వీడి పేరు బాబు, నేను వీడి బాబుని. ఒకసారి పట్టుకోండి, సర్టిఫికెట్లు చూపిస్తాను. నా పేరు శ్రీరామకృష్ణమూర్తి, అందరూ నన్ను రామకృష్ణ అంటారు. ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్ ని, స్పోర్ట్స్ లో ఫస్ట్, క్యారెక్టర్ లో బెస్ట్.
నా ఫైల్స్ అని పాడు చేశాడయ్యా, నీ సర్టిఫికేట్లు తగలయ్యా.
వాడేంటి సార్, నేను అంతే, పెద్దలంటే భయం భక్తి.
ముందు వీడిని తీసేయి. Get out.
అది కాదు సార్, ఇప్పుడు Okay.
I say get out. Important papers నాశనం అయిపోయాయి.
మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి వస్తున్నాం.
సారీ సార్, మీ కంపెనీ అకౌంట్స్లో ఏవో తేడాలున్నాయని అవన్నీ ఒక పేపర్ మీద రాశారని తెలిసింది. అయితే అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ తేలింది. Sorry for disturbing you.
It's all right.
Thank you sir.
Okay, it's all right. ఒరే బుజ్జికొండ, నా తెల్ల కాగితాల మీద వచ్చోసి నా నెత్తిన పాలు పోసావు కదరా, my golden child. ఒరే బాబు, నాయనా, ఒరే ఒరే బాబు, ఇచ్చేసా నీకు ఉద్యోగం ఇచ్చేసా, you are appointed.
ఏంటి వీడికా?
అవునయ్యా, గట్టిగా మాట్లాడితే వీడు బాబుకి అంటే నీకు. ఓకే,
సారీ సార్, ఇంత క్రితం ఆ వెధవ పోసిన ఉత్సవంలో మీ కాగితాలు పాడైపోయాయి.
షటప్. వీడు కాగితాలు పాడు చేస్తేనే నా జీవితాన్ని బాగు చేశాడు. పైగా వీడు పోసింది వచ్చా మన పిచ్చి గాని ద్రావకం. అవును, నువ్వు కెమిస్ట్రీ చదువుకోలేదా?
లేదు సార్, బీకాం చదివాను.
అయితే నీకు తెలియదులే. నీలి నిట్మస్ తెల్లగా మార్చును, నా నల్ల దొంగ లెక్కల్ని తెల్లగా మార్చిన బంగారు కొండ వీడు, నా బంగారు కొండ, బంగారు కోడి పెట్ట. ద the.
చిట్టి, ఇలా
సార్. ఏం కావాలి సార్?
నేను ఉండడానికి ఇల్లేదైనా చూడగలవా?
మీకోసం ప్రాణాలు ఇస్తాను సార్. తాజ్మహల్ నుంచి టాటా గుడ్స్ వరకు ఏ టైప్ అయినా సెటప్ చేస్తాను.
అంత ఆశ లేదు, నేనొక్కడిని, నాకొక్కడు.
అయితే ఓ లో బడ్జెట్లో ట్రై చేస్తాను. మీరు పని చేయండి సార్, రేపు పొద్దున్నే పాండం గుడి పక్కన సందులోకి వచ్చేయండి. నేను అక్కడికి వస్తాను, పని అయిపోతుంది.
ఎన్ని గంటలకి?
9:30కు వచ్చేయండి. హాయ్.
డన్.
నన్ను క్షమించక్క,
నర్మయ్, రాణి శిష్యుణ్ణి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదు? అరే, మన హీరో సుమన్ నటించిన బావా బావమరిది cinema first day first show చూద్దాం. కన్న తండ్రి జేబుకి కన్నం వేసి 100 రూపాయలు పట్టరా అంటే ఒట్టి చేతులతో వస్తావా?
నేనంటే చిన్నపిల్లని తేలేకపోయాను.
నువ్వు చిన్న పిల్లాడివా?
సరే, ఇంతెందుకు, నువ్వు సంపాదించి చూద్దాం.
ఒరేయ్, పిల్ల కాకికేం తెలుసు ఉండేలు దెబ్బ? ఈ రాణి కన్ను కొట్టిందంటే కత్తిలాంటి వాడైనా దెబ్బ కుట్టా. అక్క, ఎవడో కొత్త సల్తీ. ఒరే, మన బాస్ హీరో సుమన్ లేడు? ఇతన్నే దెబ్బ కొట్టి మనం సుమన్ సినిమా చూద్దాం. నేను చిత కొడుతూ ఉంటాను, చెవు తెగిన మేకల్లా అరవండి. అరవండ్రా.
అరే ఆగండి, ఏంటమ్మా పసిపిల్లల్ని కొట్టి చంపేస్తావా?
చచ్చిపోయినా బాగుండేది, పీడ వదిలిపోయేది.
అదేంటమ్మా కన్న బిడ్డల్ని అంత మాటలంటావు?
వీళ్ళు నా కన్న బిడ్డలా? నీ కంటికి నేనేమైనా ముసల్దాన్లా కనిపిస్తున్నానా?
చచా అలా కాదు, అంతా అమ్మా అమ్మ అని ఏడుస్తుంటే.
చిత కొడుతుంటే అమ్మా నేడవుతాయా? వాళ్ళు తల్లి తండ్రి లేని అనాథలు, నా తమ్ముళ్ళు.
తమ్ముళ్ళ? మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా నాన్న పిల్లల్ని కంటూ అప్పుడప్పుడు ఉద్యోగం చేస్తుండేవారు. ఉన్నట్టుండి గవర్నమెంట్ వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసరికి మా నాన్న హార్ట్ అటాక్ లో పోయారు. వీళ్ళు నా తమ్ముళ్ళు కాదు సార్, నా పాలిటి యమభటులు. ఒకడేమో స్కూల్ ఫీజు అంటాడు, ఒకడేమో స్కూల్ డ్రెస్ అంటాడు, ఈ ఆఖరి వాడేమో నోరు తెరిస్తే చాలు ఐస్ క్రీమ్ అంటాడు, లేదంటే జీళ్ళు అంటాడు. ఏమైనా అంటే పసిపిల్లలు జీళ్లు తింటుంటే నేను గోల్డ్ కొనుక్కోవాలా అంటాడు.
మరి మీ అమ్మగారు?
అమ్మా అమ్మా అమ్మా, మా అమ్మ దేవత సార్, దేవత. కానీ మా నాన్న పోయాక కృంగిపోయింది. పక్కింటి రావు గారిలో తన భర్తను చూసి పొంగిపోయింది. ఒక బలహీన క్షణంలో లొంగిపోయింది. మా నాన్న చచ్చిపోయాడు, మా తల్లి బతికున్నా చచ్చినట్టే. సార్, మీకేదైనా అవకాశం ఉంటే ఒక్క 100 రూపాయలు ఇప్పించండి సార్, నా తమ్ముళ్ళ స్కూల్ ఫీజుకే.
ఇదిగోండి.
వద్దు సార్, ఆ ముగ్గురికి ఇస్తే 3 ముక్కలు చేస్తారు. నేను నా చెస్ట్ బ్యాంక్ లో దాచుకుంటాను. Thank you sir. రండ్రా. Thank you sir.
రామకృష్ణ గారు ఇక్కడ ఎక్కడ రండి. ఏమిటి ఈ బోర్డు చూసి ఆశ్చర్యపోతున్నారా?
అవును, జనరల్ గా బ్రహ్మచారులకి ఇవ్వమని కదా పెడతారు.
మీరేం కంగారు పడకండి. వివి నరసింహం అంటే వీర వెంకట నరసింహం, సామాన్యుడు కాదు. ఈ బోర్డు పెట్టి ఇద్దరు కూతుర్ల పెళ్లిళ్ళు పావలా ఖర్చు లేకుండా చేసి పడేశాడు. రండి.
అదెలా?
ఏముందండి, ఈయనకి ముగ్గురు కూతుర్లండి. మొదటి బ్రహ్మచారి అద్దెకొచ్చి పెద్ద కూతురు లేపుకెళ్ళిపోయాడు. రెండోసారి వచ్చిన బ్రహ్మచారిని రెండో కూతురు లేపుకెళ్ళిపోయింది. ఇంకో కూతురుంది, ఇంకో బ్రహ్మచారి కోసం ఎదురు చూస్తుంది. మీకేం పర్లేదండి, మీకు పెళ్ళైంది, పిల్లాడు ఉన్నాడు, గేట్ క్లోజ్. ఆయనే ఈ ఇంటి ఓనర్.
ఎవరది? అదింటి కోసమేనా?
అవును సార్, మంచి అద్దెలు చూపించని మా సార్ అడిగితే తీసుకొచ్చాను.
హాయ్, ఎంత బాగున్నాడో.
ఇది పాప అని
నాకు అర్థమైపోయింది సార్, కొంచెం పెద్ద సైజు ఉన్న మీ చిన్న అమ్మాయి.
ఎవడో కుమ్మకర్లాడు కుర్రాడు వచ్చి లేవ తీసుకుపోతాడు.
పళ్ళు రాలిపోతాయి. ఇది పాప అని నా భార్య, నా పెళ్ళం, నా కర్మపత్ని.
నమస్తే అండి.
నమస్తే. నీ పేరేమిటి?
రామకృష్ణ.
నువ్వు భలేగున్నావు, నీ మీసాలైతే మరీను.
పరాయి మొగాడి కనిపిస్తే చాలు దీనికి. పరాయి వాడిని పట్టుకుని నీ మీసాలు బాగున్నాయి, గడ్డాలు బాగున్నాయి అంటే ఒళ్ళు మండుకొస్తుంది.
నేనేమైనా ఛాతి బాగుందన్నానా?
నోర్మయ్, నేను అసలే వీర వెంకట నరసింహాన్ని, గర్జిస్తా గాండ్రిస్తా.
సర్లేండి, జుట్టు పొడుగ్గా ఉన్నంత మాత్రాన జూలైపోతుందా? పేరున్నంత మాత్రాన నరసింహం సింహం అయిపోతాడా? చూడండి, అందం అంటే అది. మీరున్నారు ఎందుకు?
అలాగే కన్నావుగా ముగ్గురు కూతుళ్ళని, నువ్వు లోపలికి తగలడు, నేను వాళ్ళకి ఇల్లు చూపించి వస్తా. నువ్వు దయచేయి నాయనా.
రండి.
ఇప్పుడు మా తాతల కాలం నాటి ఇల్లు ఇది. మెట్లు జాగ్రత్త. చూశావుగా, ఎండాకాలం వచ్చిందంటే చల్లగా ఉంటుంది, శీతాకాలం వచ్చిందంటే వెచ్చగా ఉంటుంది. ఏరి కండిషన్ అనుకో, ఎదురుగుండా సముద్రం. ఏం గాలి, ఏం గాలి. అవును, ఈ పిల్లాడెవరు?
మా అబ్బాయి సార్.
నీ పిల్లాడా? ఏమయ్యా, బయట బోర్డు చూడలేదా? పెళ్లి అయిన వాళ్ళకి ఇవ్వనని చెప్పాను కదా.
అబ్బా, అంత అన్యాయంగా మాట్లాడకండి. ఆయన నెల జీతం ఎంతో తెలుసా అండి? 3000.
చా
పైన చిల్లర ఎంత వస్తుందో తెలుసా అండి? 2000. ఆయన పాదం మంచిదండి, ఎక్కడ అడుగు పెడితే అక్కడ శుభకార్యం.
చా చా
అంత దాకా ఎందుకండి, మొదటి రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, వాడికి ప్రమోషన్ వచ్చిందండి.
చా
రెండో రోజు ఆఫీసులో అడుగు పెట్టాడండి, అందరికీ లోన్ శాంక్షన్ అయిపోయాయండి.
చా
మూడో రోజు అడుగు పెట్టాడండి, మా హెడ్ క్లర్క్ గారు పెద్ద అమ్మాయి పెద్ద మనిషి అయిందండి.
అచ్చా
మరి ఏమనుకున్నారు? అందుకే ఆ బచ్చాలను ఉంది బాను బప్పాస్.
బాన బప్పాస. అయితే అద్దె 1000 రూపాయలు.
ఏంటి అమ్మాయి ఇక్కడుంది?
ఇంకెక్కడ ఉంటుంది?
అది కాదండి, పాప అమ్మాయి తండ్రి పోయాడు, తల్లి ఎవరితోనో లేచిపోయింది. ముగ్గురు తమ్ముళ్లతో నానా ఇబ్బంది పడుతుంటే నేనే 100 రూపాయలు ఇచ్చాను.
నీకేమైనా సిగ్గు లజ్జ మంచి చెడ్డ ఉన్నాయా?
ఏంటి ఆ అమ్మాయిని అలా తిడుతున్నారు? ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా?
16 ఏళ్ల నుంచి తెలుసు. అది పుట్టి 16 ఏళ్ళు అయింది గనక నా కూతురయ్యా. ఏమిటా ఇది?
చాలా అందంగా ఉంటే కాస్త అల్లరి చేశాను. ఆ 100 ఇచ్చేయి.
అఘోరించావులే, క్షమించవయ్యా, ఏదో పసిపిల్ల చిన్నతనం. ఆ 100 అడ్వాన్స్ కింద ఉంచేసుకుంటున్నా. ఎప్పుడు దిగుతున్నట్టు?
దిగిపోయినట్టే. ఇల్లు నాకు నచ్చింది.
చాలా సంతోషం. పోతే అసలు విషయం మర్చిపోయాను.
కుక్కలున్నాయా?
నోనో, మా ఆవిడుందిగా చాలు. బాత్రూమ్ ఒక్కటే ఉంది, అది కింద ఉంది.
చెంబు పట్టుకుని రోడ్డు మీద పడకుండా ఒక్కటైనా ఉంది. సంతోషపడండి, రండి చెప్తాను. ఇంకేం ఆలోచించద్దు.
ఏమైందయ్యా?
క్షమించండి, బాత్రూంలో మీ అమ్మాయి ఉంది, చూడకుండా తలుపు తెరిచి చూసేశాను.
అలాంటివి చూసి చూడనట్టు ఊరుకోవాలి.
అంత క్రితం మీ ఆవిడుంది.
పాపా, ఒసే పాపి!
పొరపాటు ఆవిడది కాదండి, బాత్రూమ్కి గొళ్ళెం లేదు, అది చెప్పడానికే వచ్చాను.
ఏమయ్యా, ఆడపిల్ల స్నానం చేస్తుంటే కళ్ళు అప్పగించుకుని నోరెళ్ళ పెట్టుకుని చూస్తావా? అలా చూడటానికి నువ్వు నా కన్న తల్లివా లేక కట్టుకున్న మొగుడివా?
క్షమించండి, అందుకే ఎవళ్ళ బాత్రూమ్ వాళ్ళకు ఉండాలనేది.
సర్లేవయ్యా, దెబ్బకి దెబ్బ తీస్తాను. నువ్వు నన్ను చూసావుగా, అలాగే నేను నిన్ను చూడకుండా వదులుతాననుకున్నావా? మా బాత్రూమ్కి ఎక్కడెక్కడ బొక్కలున్నాయో నాకు తెలియదనుకున్నావా?
ఓరి దేవుడోయ్,
ఎలాగూ చూసేశాడుగా, అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తే పోలా. అమ్మయ్యా, నా మూడో పిల్ల పెళ్లి కూడా సెటిల్ అయిపోయింది.
ఇదెక్కడి కొంపరా దేవుడా, మగాళ్ల శీలానికి అస్సలు రక్షణ లేదు. గోడలకి చెవులుంటాయని విన్నాను, కళ్ళు కూడానా? 1, 2, అన్ని బొక్కలు కప్పాను. ఇంకేమైనా మిగిలుంటే వాళ్ళ అదృష్టం, మన దురదృష్టం.
మీరు నన్ను కిడ్నాప్ చేసినట్టు నాటకం ఆడండి, అదే మా హీరో చూసేలాగా. ఆ తర్వాత నేను ఆడుకుంటా ఒక ఆట. ఇదిగో డబ్బు,
ఈ పాటి ఛాన్స్ ఇవ్వాలి గాని చెడు కూడా ఆడుకోము.
మొదలెట్టండి. కిడ్నాపింగ్ భలే చేశారయ్యా.
చేసిందే చూసావు, చెయ్యబోయే చూడు. అంటే రేప్.
రేయ్, ఏదో శుభకార్యం చేయబోతుంటే మధ్యలో వీడెందుకు రాడ్డం? తోసండి.
నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉందా?
సిగ్గు కూడా లేదు.
ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే చంపుతా. నేను రావటం ఆలస్యమైతే ఏమైంది?
ఏమయ్యేది? రేప్ చేసేవాళ్ళు లేదా చంపేవాళ్ళు.
రాణి,
ఏ, నాకేమైనా జరిగితే నీకే?
అదేం ప్రశ్న? నేను మనిషిని.
నువ్వు మనిషివి కాదు, దేవుడివి. నా బంగారు కొండవి, నా బుజ్జి కొండవి.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
నేను పిచ్చి పిచ్చిగానే వాగుతాను, ఎందుకంటే నేను ప్రేమ పిచ్చిదాన్ని.
ప్రేమిస్తే పిచ్చిదానం అవుతావు, పెళ్లి మాత్రం జరగదు. వెళ్ళ.
బాసు, ఏ బాసు!
ఆశయ, ఏంటి ఆఫీసులా వెలిగిపోతుంది?
అయ్యా
ఎవరికన్నా ప్రమోషనా లేక మన బాస్కి ట్రాన్స్ఫరా?
అదే చెప్తే సస్పెన్స్ పోతున్నా.
నేను చెప్తాను సార్.
10 కొట్టేసరికి చూడండి, మన ఆఫీసులో గడియారంతో పాటు అందరి గుండెలు ఆగిపోతాయి.
చా,
ఉండండి.
హలో, నా పేరు Swapna Sundari.
I see.
You didn't see, నువ్వు అసలు నన్ను చూడలేదు.
నేనొచ్చింది స్వప్న సుందరిని స్వర్ణమంజరిని చూడటానికి కాదు.